ఓహో క్రిస్టియన్స్ ఇంత మంచి వాళ్ళ, ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తా ఉంటారా అని వాళ్ళ మీద ఒక మంచి ఒపీనియన్ ఏర్పడింది. ఇప్పటికి నిజంగా వాళ్ళు క్రిస్టియన్ మతంలోనే ఉన్నారు. ఎందుకు? వాళ్ళు ఇచ్చే గిఫ్ట్లకు ఆశపడి.
ఎందుకు?
యేసంట నిజమైన దేవుడు అంటే మాకు కానుకలు ఇచ్చాడు, మాకేవో గిఫ్ట్లు ఇచ్చాడు, నేను కూడా ఆ మతంకి పోతాను ఇంటికి పోయి తల్లిదండ్రులకు చెప్తారు. చిన్న చిన్న కాలనీకి వెళ్ళి వాళ్ళకి ఒక బియ్యం బస్తా ఇస్తే మతం మారుతున్నారు. ఈ రోజు తింటా ఆ బియ్యం అయిపోతాయి. వాపసి అంటే తెలియక ఎవరైనా మతం మారిన వాళ్ళని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మన హిందూ ధర్మం అంటే ఏంటి, భగవద్గీత యొక్క గొప్పతనం చెప్పి తిరిగి హిందూ ధర్మంలోకి తీసుకొస్తూ ఉంటాం. అలాంటి కార్యక్రమంలో మా వదిన మాకు కాల్ చేసి ఇక్కడ స్కూల్లో చాలా ఇబ్బంది అవుతుంది, పిల్లలు అసలు వేడి కూర్చోలేకపోతున్నారు అనేసి ఫ్యాన్ అడిగింది. నేను అన్నాను ఫ్యాను అట్లాంటి ఇవ్వడం మా ట్రస్ట్లో లేదు, మేము ఎక్కువ ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటాం ఆధ్యాత్మికంగా, మేము ఇవ్వలేము అని చెప్పాము. ఇవ్వలేము అని చెప్పిన తర్వాత నాకు మళ్ళీ నేను నా చిన్నప్పుడు జరిగింది ఒకటి గుర్తొచ్చిందండి. ఏం జరిగిందంటే నేను నైన్త్ టెన్త్ క్లాస్ జరిగే చదువుకునే సమయంలో మా స్కూల్కి ఒక ఫారినర్స్ అంటే అమెరికా వాళ్ళు తెలుసు కదా, వాళ్ళు ఇంగ్లీష్ వాళ్ళు, అంటే వాళ్ళు ఏంటంటే క్రిస్టియన్స్ అనమాట. వాళ్ళు వచ్చి మా స్కూల్లో దుప్పట్లు, పిల్లలకి బట్టలు, డ్రెస్సులు పంచేవారు. పంచిన తర్వాత అప్పటి వరకు నాకు క్రిస్టియన్స్ అంటే ఒక నెగిటివ్ ఫీలింగ్ ఉండేది, ఏ వాళ్ళంతా వేస్ట్లు, మతాలు మారుస్తూ ఉంటారు, నాకు వాళ్ళు నచ్చదు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కులం ఫీలింగ్ బాగుంటుంది ఆంధ్రాలో, మా కులం గొప్ప, మేము మా కులపోళ్ళు అందులోకి వెళ్ళము, తక్కువ కులం, అట్లా ఆ ఫీలింగ్తో ఉండేదాన్ని నేను. వాళ్ళు వచ్చి స్కూల్లో క్రిస్టియన్ వాళ్ళు వచ్చి నాకు దుప్పట్లు, ఉన్న పిల్లలందరికీ దుప్పట్లు, అలాగే బుక్కులు, ఇంకా దుప్పట్లు అవన్నీ పంచిన తర్వాత ఓహో క్రిస్టియన్స్ ఇంత మంచి వాళ్ళ, ఇన్ని సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటారా అని వాళ్ళ మీద ఒక మంచి ఒపీనియన్ ఏర్పడింది. నాకే కాదు, నాతో చదువుకున్న పిల్లలందరికీ నైన్త్ టెన్త్ అంటే ఫోర్టీన్ ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటాయి, మాకు ఆలోచించగలిగే జ్ఞానం ఉండేది. నాతో పాటు ఉన్న పిల్లలందరూ చర్చికి వెళ్ళడం మొదలు పెట్టారు. నేను వెళ్ళలేకపోయాను, ఎందుకంటే నాకు అక్కడ కొంచెం కులం అడ్డొచ్చి నేను వెళ్ళలేదు. వెళ్ళకపోయేసరికి వాళ్ళందరూ వెళ్ళి నాకు కూడా ఇంటికి వచ్చిన తర్వాత ఏం చెప్పారు, నువ్వు కూడా ప్రార్థన చేసుకో, యేసు నిజమైన దేవుడు, నీకు అన్ని అద్భుతాలు చేసి నువ్వు క్లాస్ ఇప్పుడు కొంచెం చదువుతున్నావు, ఇంకా క్లాస్ ఫస్ట్ వస్తావని చెప్పేవాళ్ళు. నాకు కొంచెం పాజిటివ్ వచ్చి నేను కూడా రోజు సాయంత్రం ప్రార్థన చేయడం, పితాపుత్ర పవిత్రాత్మ నామమున అని అలా చేయడం మొదలు పెట్టాను మెల్లమెల్లగా. కానీ నేను ఎప్పుడు మతం మారలేదు. కానీ నాతో ఉన్న ఫ్రెండ్స్ మొత్తం ఏం చేశారు, వాళ్ళు సంవత్సరానికి రెండు సార్లు మూడు సార్లు రావడము, ప్రతి క్రిస్మస్ పండగకు రావటము, అట్లాంటి గిఫ్ట్లు ఇవ్వడము, వాళ్ళకు వాళ్ళ మతం గురించి చెప్పడం వల్ల వాళ్ళందరూ నాతోటి ఉన్న వాళ్ళు చాలా మంది మతం మారిపోయారమ్మా. ఇప్పటికి నిజంగా వాళ్ళు క్రిస్టియన్ మతంలోనే ఉన్నారు. ఎందుకు? వాళ్ళు ఇచ్చే గిఫ్ట్లకు ఆశపడి ఆశపడి వెళ్ళారు. అయితే నాకు వచ్చింది, ఇప్పుడు వదిన కాల్ చేసి అడిగింది. అడిగిన తర్వాత నేను చెప్పాను, మా ట్రస్ట్లో ఇలాంటివి లేవండి, ఓన్లీ బుక్స్ ఇలాంటి ఇచ్చి పిల్లలకు ఆధ్యాత్మికంగా చెప్తాము అని చెప్పి. అడిగిన తర్వాత నేను మా ఆయనతో చెప్పాను, నేను చిన్నగా ఉన్నప్పుడు ఇలా వాళ్ళు వచ్చి మతాలు మార్చారు, చాలా మంది ఆడపిల్లలు మగపిల్లలు మతం మారిపోయారు, ఇప్పుడు మనం కూడా ఇలా చేస్తే ఎందుకు బాగుండదు, ఇక్కడ స్కూల్లో వాళ్ళకి అవసరం ఉంది, ఫ్యాన్ లేదు, ఎన్నో రోజుల నుంచి పిల్లలు వేడిగా ఉంటున్నారని మేడం చెప్తున్నారు, ఎవరైనా ఇస్తే బాగుంటదేమో, ఊరు వాళ్ళు ఎవరైనా ఇస్తారేమో అని మేడం ఎదురు చూసారు, కానీ ఎవరు సహకరించలేదు. అవునా కదా అండి?
ఆ ఎంత వేడుందో మీరు చెప్పారు.
సంవత్సరాల నుంచి.
ఏంటండి
కొన్ని ఇయర్స్ అయితుంది.
కొన్ని ఇయర్స్ అవుతుందా?
కొన్ని ఇయర్స్ అవుతుంది.
ఓకే, ఎవరైనా సహకరిస్తారేమో చూసారు ఊర్లో వాళ్ళు.
అవును.
కానీ ఇది మా ద్వారా జరిగే కార్యక్రమం ఉంది కాబట్టి భగవంతుడు ఇలా సంకల్పించాడు. అయితే చెప్పాను, ఇలా చెప్పి చాలా మంది అక్కడ స్కూల్లో ఎవరో ఇప్పుడు మేము రాలేదనుకో ఖచ్చితంగా క్రిస్టియన్ సంస్థ వస్తుంది, ఏ పాస్టర్ లేకపోతే ఏ మిషనరీ సంస్థ వచ్చి మీకు ఇక్కడ ఏం చేస్తారు, చాక్లెట్లు, బిస్కెట్లు, దుప్పట్లు, ఫ్యాన్ ఇచ్చేసి ఏసు నిజమైన దేవుడు ప్రార్థన చేయండి, మీకు పిల్లలకి అందరికి మంచి చెప్తారు. పిల్లలు ఏమనిపించారు, ఓ ఏసు అంట నిజమైన దేవుడు అంటే మాకు కానుకలు ఇచ్చాడు, మాకేవో గిఫ్ట్లు ఇచ్చాడు, నేను కూడా ఆ మతంకి పోతాను. ఇంటికి పోయి తల్లిదండ్రులకు చెప్తారు, వాళ్ళు పట్టించుకోరు. ఫస్ట్ ఏదో పిల్లలు చెప్పారులే అనుకుంటారు, అవునా కాదా? చాలా మంది స్కూళ్ళలో చదివే పిల్లలకు అడగండి, మిషనరీ స్కూల్లో చదివే పిల్లలు చాలా వరకు గాజులు వేసుకోరు, బొట్టు కూడా తీసేసి స్కూల్స్కి వెళ్తున్నారు. కాబట్టి మీ పిల్లలకి మీరు ఇంట్లో ఎలాంటివి చెప్పాలో కూడా నేర్చుకోండి. మీరు ఇంట్లో హిందుత్వం గురించి మీరు చెప్పండి పిల్లలకి. అందుకే నేను మా సార్తో ఈ విషయం చెప్పాను, నా స్కూల్లో అలా జరిగింది, ఇప్పుడు మనం ఇక్కడ ఇయ్యకపోతే వేరే వాళ్ళు ఖచ్చితంగా క్రిస్టియన్ వాళ్ళు వచ్చి ఇక్కడ ఇచ్చి ఈ ఊరు వాళ్ళ పిల్లల్ని మతం మార్చే విధంగా తయారు చేస్తారు అని చెప్పిన తర్వాత ఒక అన్న కాల్ చేశాము. అంటే మన డోనర్ ఉంటారు, హిందుత్వం పరంగా బాగుంటది అన్న, అక్కడ స్కూల్లో పిల్లలకి ఫ్యాన్ లేదట, మరి మీరేమంటారంటే నేను ఇస్తాను, మీ Moksha Dharma తరపున నేను డబ్బులు పంపిస్తాను మీకు, మీరు వెళ్ళి ఫ్యాన్ మంచిగా తీసుకోండి, క్వాలిటీ తీసుకోండి, వెయ్యి పదకొండు వందలు వద్దు, క్వాలిటీ తీసుకోండి, వారంటీ ఉన్న తీసుకొని అక్కడ పిల్లలకి ఇవ్వండి. ఇవ్వడం కాకుండా హిందుత్వం అనే విత్తనం ఆ పిల్లల్లో మీరు చల్లండి, అది పెరిగి పెద్దదవుతుందని మాకు చెప్పారు. చెప్పిన తర్వాత ఓకే, అప్పుడు ఫోన్ చేసి ఓకే మేము ఇస్తాము, మీ ఊరు వాళ్ళు మీ మేడంకి చెప్పండి అని నేను అప్పుడు చెప్పాను. అయితే నేను ఏం చెప్తున్నా అంటే ఎవరైనా ఎడారి మతాలు వచ్చి మీకు ఏదైనా ఇస్తే తీసుకోకండి, ఎందుకంటే మన హిందుత్వం గురించి చెప్పే వాళ్ళ దగ్గరే మీరు తీసుకోండి. ఇవాళ రేపు చాలా మంది ఒక బియ్యం బస్తాకి మతం మారే వాళ్ళు ఉన్నారు, ఉన్నారా లేదా? దుప్పట్లు పంచితే మతం మారుతున్నారు. కాలనీస్కి వెళ్ళేసి చిన్న చిన్న కాలనీకి వెళ్ళి వాళ్ళకి ఒక బియ్యం బస్తా ఇస్తే మతం మారుతున్నారు. ఈ రోజు తింటావు ఆ బియ్యం అయిపోతాయి, కానీ నీ మతం నీ తాత ముత్తాతల నుంచి వస్తుంది నీ ధర్మం. నీ ధర్మం ఏదైతే ఉందో అది నువ్వు ఖచ్చితంగా కాపాడుకోవాలి. అయితే ఇక్కడ స్కూల్లో ఉన్న పిల్లలకి అందరికీ చల్లగా రావాలి, చదువుకోవాలి, మంచిగా ఉండాలనేసి మన Moksha Dharma తరపున, అలాగే నవనీత వదన రాజు అన్న తరపున ఈ ఊరు వాళ్ళకి ఫ్యాన్ మనం ఇస్తున్నామండి. అలాగే ఇక్కడ ఉన్న పిల్లలకు కూడా నోట్బుక్స్ ఇవ్వడం జరుగుతుంది. మేడం కూడా చెప్పారు, వాళ్ళకు కూడా మనం నోట్బుక్స్ తీసుకొచ్చాము. మీరు కూడా నోట్బుక్స్ ఇస్తున్నాం కదా, జై శ్రీరామనో శ్రీ మాత్రే నమః ఓం అనో మొదలు పెట్టండి. అర్థమవుతుందా? అందరు గుళ్ళకి వెళ్తారా? ఖచ్చితంగా బొట్టు పెట్టుకొని రావాలి. అందరు హిందువులే కదా? హిందువులేనా? బొట్టు పెట్టుకోవాలి కదా. బొట్టు పెట్టుకుంటే మీరు అందరు లక్ష్మీలా ఉంటారు, తెలుసా? ఆ తెలుసా? ఆ నువ్వు పెట్టుకున్నావు, సూపర్ ఉన్నావు, సరేనా? ఇప్పుడు అందరికీ బుక్స్ ఇస్తాము అమ్మ, మీకు కూడా ఫ్యాన్ ఇస్తాము. మీరు కూడా ఇలాంటి ఏ మత మార్పిడి వాళ్ళు వచ్చినా కూడా మీ పిల్లల్ని మీరు ఎంకరేజ్ చేయకండి. ఫస్ట్ మీరే వాళ్ళని అడ్డు చెప్పండి. ఎందుకంటే మనం ఏం చెప్తామో ఇంట్లో తల్లిదండ్రులు చెప్పేదానికన్నా స్కూల్లో టీచర్స్ చెప్పేది ఎక్కువ ప్రభావితం అవుతుంది.
మీరు హిందుత్వం గురించి మాత్రమే పిల్లలకు చెప్పండి. మన ధర్మాన్ని కాపాడుకోవడం మన బాధ్యత, సరేనా? ఎవరు మతం మారకండి. అమ్మ మీరు కూడా మీ పిల్లలకి చెప్పండి ఖచ్చితంగా, మన హిందూ ధర్మం మాత్రమే గొప్పది, విదేశీ మతం మనకొద్దు. ఎందుకంటే నా ఫ్రెండ్స్ చాలా మంది మతం మారారు కాబట్టి నేను చెప్తున్నా. ఇప్పుడు కూడా నేను ప్రతి ఇంటింటికి ఎందుకు తిరిగి చెప్తున్నా అంటే, అలా ఎవరు మతాలు మారద్దు, మన తాత ముత్తాతల ధర్మమే మనం పాటించాలి, అంతేనా కదా? ఇప్పుడు మీరు క్రిస్టియన్స్ ఎవరు డిఎన్ఏలో తీసుకున్నా ప్రతి ఒక్కరు హిందువే, సరేనా అండి? ఎవరు మతాలు మారకండి. జై శ్రీరామ్.